స్వేచ్ఛాయుత ప్రపంచం కోసం ప్రజా సమస్యలే పరిష్కారంగా, ప్రజా పోరాటాలే శ్వాసగా జీవించిన మహా విప్లవకారుడు చేగువేరా వర్ధిల్లాలి. ఆయన మన భూమండలం ఉన్నంతకాలం భగభగమండే సూర్యుడిలా ప్రకాశించాలి. అదండి చెగువేరా కొటేషన్స్. సరైన విద్య అందించని ప్రభుత్వం ఆ దేశ ప్రజలను మోసం చేసినట్టే. అలాగే ఈ బానిస బ్రతుకులు బ్రతికే కంటే లేచి నిలబడు, నిలబడి నీ ప్రాణాన్ని వదిలే, ప్రాణత్యాగము చేయి, అదే గొప్ప వీరత్వము. బానిస బ్రతుకులు ఎంత నీచం అంటే అంత నీచం. ఆ నీచం బ్రతుకు బ్రతికంటే చావటమే మేలు. చేగువేరా. జై హింద్.